శ్రీమద్భగవద్గీత ద్వితీయాధ్యాయం సాంఖ్యయోగం శ్లోకం ఇరవై ఒక్క నుంచి ముప్పై వరకు.
వేదావినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం.
తాత్పర్యం పార్థ, ఈ ఆత్మను అవినాశి, నిత్యం, అజం, అవ్యయమని గ్రహించిన వ్యక్తి ఎవరిని ఎలా చంపింస్తాడు? ఎవరిని ఎలా చంపుతాడు?
వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృష్ణతి నరో పరాణి తథా శరీరాణి విహాయ జీర్ణా న్యన్యాని సంయాతి నవాని దేహ్.
తాత్పర్యం ఆత్మ అవినాశియే కాని తత్శరీర నాశం గురించే దుఃఖిస్తున్నాను అని అంటావా? మనుజుడు జీర్ణమైన వస్త్రాలను పరిత్యజించి ఇతర నూతన వస్త్రాలను ధరించే విధంగా జీవాత్మ కూడా జీర్ణించిన దేహాలను వీడి నూతన దేహాలను పొందుతోంది. కర్మభోగార్థం ఈ నూతన దేహాల ప్రయోజనముంది కాబట్టి దుఃఖింప పనిలేదు.
నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః.
తాత్పర్యం ఆత్మ అవినాశి అని ధృవపరచడానికి ఆత్మహనన సాధన భావం ప్రదర్శించబడుతోంది. ఎటువంటి శస్త్రమైనా ఈ ఆత్మను ఛేదించలేదు, అగ్ని దహించలేదు, నీరు తడుపలేదు, గాలి ఎండింపజాలదు.
అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణురచలోయం సనాతనః.
తాత్పర్యం ఈ ఆత్మ నిరవయవి అవడం వల్ల అచ్ఛేద్యం ఛేదింప శక్యం కానిది, అక్లేద్యం తడపడానికి సాధ్యం కానిది, అమూర్తమగుట జేసి అదాహ్యం అద్రవ్యమవడం వల్ల అశోష్యం మరియు నిత్యం సర్వవ్యాపి స్థిరం అచలం సనాతనం.
అవ్యక్తోయమచింత్యో యం అవికార్యో యముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హస్.
తాత్పర్యం ఈ ఆత్మ అవ్యక్తం, అచింత్యం, అవికారి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల నీవు ఈ ఆత్మ స్వరూపాన్ని గ్రహించి దుఃఖాన్ని పరిత్యజించు.
అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హస్.
తాత్పర్యం కాకున్నా నీవు ఈ ఆత్మను ప్రతి శరీరం పుట్టినప్పుడు పుట్టేదిగా, ప్రతి శరీరం నశించేటప్పుడు మృతి చెందేదిగా భావిస్తావా? అప్పుడు కూడా ఓ అర్జునా, దీని కొరకు దుఃఖించడం నీకు తగదు.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే న త్వం శోచితుమర్హస్.
తాత్పర్యం ఎందుకంటే పుట్టినవారికి మృత్యువు నిశ్చితం, మృతి చెందిన వారికి స్వకర్మానుసారం పునర్జన్మ నిశ్చితం. కాబట్టి తప్పింప శక్యం కాని ఈ విషయాన్ని గూర్చి దుఃఖించడం నీకు తగదు.
అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత్ అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవన్.
తాత్పర్యం కర్మజన్యములైన దేహాదుల జనన మరణాలను చూసి నిరుపాధికమైన ఆత్మ గురించి దుఃఖించవద్దు భారత. జీవుల శరీరాలు ఉత్పత్తికి పూర్వం అవ్యక్తాలు, స్థితికాలంలో మధ్యకాలంలో మాత్రమే వ్యక్తములు, వినాశమైన తరువాత తిరిగి అవ్యక్తాలు. దీనికి దుఃఖించడం దేనికి? జ్ఞానికి జగద్వ్యాపారం స్వప్నదృష్ట వస్తు తుల్యంగా అశోచ్యం.
ఆశ్చర్యవత్పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైన మన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్.
తాత్పర్యం, అలా అయినా లోకల్లో పండితులు కూడా దుఃఖించడం మనం చూస్తుంటాం కదా అని అంటావా? దీనికి కారణం ఆత్మజ్ఞానం లేకపోవడమే. ఈ ఆత్మజ్ఞానం దుర్లభమైనది. ఒకడు ఈ ఆత్మను ఆశ్చర్యమైన దానిగా చూస్తాడు, మరొకడు ఈ ఆత్మను విస్మయంతో వర్ణిస్తాడు, ఇంకొకడు ఈ ఆత్మ గురించి సవిస్మయంగా వింటాడు. మరొకడెవడో దానిని చూసి, చెప్పి, విని కూడా తెలుసుకోలేకున్నాడు. ద్వితీయ వ్యాఖ్య. ఈ ఆత్మను దర్శించేవాడే ఒక ఆశ్చర్యం, దుర్లభుడు. ఈ ఆత్మను గురించి చెప్పేవాడు, వినేవాడు కూడా దుర్లభులు. ఆత్మతత్వాన్ని గురించి విన్నా కూడా అందరికీ ఈ జ్ఞానం లభించదు. ఆత్మజ్ఞానం అత్యంత దుర్లభం.
దేహి నిత్యమవధ్యో యం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని న త్వం శోచితుమర్హసి.
తాత్పర్యం, ఓ భారత, సమస్త ప్రాణుల దేహాలలో ప్రకాశిస్తున్న ఆత్మ సదా అవధ్యం. కనుక ఏ ప్రాణికి కలిగే దేహనాశాన్ని గురించి దుఃఖించడం నీకు తగదు.